Hello guys, welcome back to our channel H P square talks. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, మా కుషిని ఆల్రెడీ కృష్ణుడి వేషంలో చూశారు కదా, gopikamma వేషంలో చూడలేదు కదా. ఇంక ఈరోజు gopikamma వేషం అయితే వేస్తున్నాము. రండి నాతో పాటు మీరు కూడా చూసేయండి.
gopikamma getup వేయాలని ప్లాన్ నాది కాదు, ఇదంతా మా అమ్మదే.
మనం కృష్ణుడి గెటప్ వేసాం కానీ gopikamma getup వేయలేదు కదా, ఇంక ఈరోజు అది చేసేద్దాము, ఎలాగో ఖాళీగా ఉందాం కదా అనింది. సరేలేమ్మా చేసేద్దాం అని చెప్పి ఇంక మేమైతే రెడీ చేస్తున్నాం కుషిని.
మా కుషమ్మ చిన్ని చిన్ని గాజులు కూడా తీసుకొని వచ్చాము. గ్రీన్ పౌడర్ వేస్తున్నాం కాబట్టి గ్రీన్ గాజులు, క్యూట్ చిన్నది.
ఈ పావడా జాకెట్ వచ్చేసి మా ఖుషికి పురుడు చేసాం కదా, ఆ టైంలో వచ్చేసి ఒకరు గిఫ్ట్ చేశారు. ఇన్ని మంత్స్ తర్వాత ఈ రోజు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఆల్రెడీ మీరు మా ఖుషిని పావడా జాకెట్లో ఎలా ఉంటుందో చూసేస్తారు కదా, ఇది వచ్చేసి సెకండ్ టైం వేసాము.
ట్రై చేస్తాను నిద్రపించడానికి, మా కుషమ్మ నిద్రే పోవడం లేదు, ఎట్లా చూస్తుందో చూడండి.
gopikamma getup కి మెయిన్ గా బొట్లు పెట్టాలి కదా, మేల్కొనే ఉంటే చెరిపేస్తుందని చెప్పేసి నిద్రపించిన తర్వాత పెడదామని ఇంకా నిద్రపిస్తున్నాం. కానీ మా ఖుషి ఎంతసేపటికి నిద్రపోలేదు. డ్రెస్ వచ్చేసి మాకు న్యూగా మ్యారేజ్ అయినప్పుడు తీసుకున్నా, అప్పుడు వేసుకున్నా, ఇంకా సెకండ్ టైం వచ్చి ఇప్పుడే వేసుకుంటున్నా. ఇన్ని మంత్స్ తర్వాత నాకు ఈ రోజు అయితే పట్టింది డ్రెస్ కరెక్ట్ గా. ఇంకా మీరు వచ్చేసి హెయిర్ స్టైల్ చేంజ్ చేయండి అక్క అని అడుగుతున్నారు కదా, ఇంకా అందుకోసం మా ఇంటి దగ్గర ఉన్న అక్క దగ్గర అయితే వేపించుకున్నా. నాకైతే ఏం హెయిర్ స్టైల్స్ రావు. మా ఖుషి కంటే ముందు నేనే రెడీ అయిపోయా. ఫైనల్గా మా ఖుషి అయితే నిద్రపోయింది. ఇంక మేము రెడీ చేయడం స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ అయితే ఐబ్రోస్ గీసింది.
రెడీ చేయడం కూడా పెద్ద టాస్కే కదా, నాకైతే అంత బాగా రెడీ చేయడం రాదు. ఇంక అందుకోసం మా ఇంటి దగ్గర ఉన్న అక్కైతే బాగా రెడీ చేస్తుంది. ఇంకా మొత్తం అక్కనే రెడీ చేసింది మా ఖుషికి. ఐబ్రోస్ గీసేసిన తర్వాత ఇంక బొట్లు పెట్టడం స్టార్ట్ చేసింది. మొత్తం వైట్ అండ్ పింక్ కలర్తో అయితే పెట్టింది. బొట్లు పెట్టడం కంప్లీట్ అయిపోయే లోపల మా ఖుషి అయితే నిద్ర లేసేసింది. ఇంక మొత్తం గోలగోల చేసేసింది. ఇంక మేము రెడీ చేయలేకపోయాము.
పౌడర్ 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 పౌడర్
ఫైనల్గా మా ఖుషికి మేకప్ వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా ఇంట్లో ఉన్న జ్యువెలరీ తీసుకొని ఇంకా అలా అలా సెట్ చేసేసాము.
దండలు పైసా ఇంకా
ఏమో బాగా అర్థమైంది బా రాధానే. ఇప్పుడు నేను రాధనే అయిపోయినాను. వచ్చే పోసిందిలే,
జుట్టు పట్టుకుంటాడు.
దొరికింది సన్నదా అని పోయింది.
కుషమ్మ, చిన్ని కుషమ్మ.
అది పుడేస్తాం అటు ఊరిని.
నాకైతే మా ఖుషి భలే క్యూట్గా అనిపించింది. ఇంకా వడ్డానం అయితే మా ఖుషికి పెద్దదైపోయింది, ఇంకా దాన్ని ముడి చుట్టేసింది. అన్నీ సెట్ చేశాక కమ్మలు పెట్టకపోతే ఎలా అని చెప్పేసి ఇంకా కమ్మలు జస్ట్ ఒత్తితే అలా పడిపోతాయి కదా, ఇంకా అవైతే తీసుకొని వచ్చాము.
అమ్మా, ఇంకా చిన్నవి లేవమ్మా. వీళ్ళకి ఇచ్చిన పైట్లు అయితే సరిపోయింది, పిల్లల పైట్లు ఒకటి లేవంటే.
అన్ని తీసి ఏందమ్మా రాధన చేసే
ఇప్పుడు
మేము గాజులు చిన్నవి అవుతాయి అనుకున్నాము, బట్ మా ఖుషికి అవి పెద్ద అయిపోయాయి, మొత్తం నోట్లో పెట్టేసుకుంటూ ఉన్నింది.
చాలా పెద్దవి కానీ.
ఇంకా చిన్న పైట మాకు అసలు ఎక్కడా దొరకలేదు. ఇంకా దానికి మ్యాచింగ్ పైట ఇంకా నేను వేసుకున్న డ్రెస్ సరిపోతుందని చెప్పేసి ఇంకా అదైతే సెట్ చేసేసాము.
నా ఫోన్ తేపో బుజ్జి, ఫోన్ తేపో బుజ్జి.
ఏమ్మా ఏమ్మా ఫోటో షూట్ చేయాలి నువ్వు? నేను ఫోటో నువ్వు ఫోటో షూట్ చేచ్చా ఏమనైతే లేదు.
నానమ్మకు ఇదే.
రౌడీ రౌడీ ఇది రౌడీది. రాధా రాధా ఓ రాధా, ఆ గాజులు ఎందుకే తల్లి? ఇదో
ఫైనల్గా మా ఖుషి అయితే gopikamma లాగా రెడీ అయిపోయింది. బా భలే క్యూట్గా ఉంది కదా.
నోరు తెరిచి లప్పర్లాలు
ఇంకా ఇంట్లో ఉన్న చెమ్మును కూడా తీసుకొని వచ్చేసి నేను ఖుషి పక్కన పెట్టేశా.
ఊడిపోయింది, ఏడోడిపోయింది.
కానీ ఫొటోస్ తీసుకుందాం అనుకుంటే ఒక్కటి కరెక్ట్గా పోజ్ ఇవ్వలేదు.
వెయిట్ వెయిట్ అది రాలేదు.
ఎలాగోలా ఫొటోస్ అన్నీ తీసేసుకున్నాము, బట్ మా ఖుషి మాత్రం ఫుల్గా ఏడ్చేసింది. అందుకే నేను ఎప్పుడు మా ఖుషిని ఫ్రీగా వదిలేస్తా, కానీ మా అమ్మ మాత్రం అది చేయాలి ఇది చేయాలి అని అన్నీ రెడీ చేసేస్తుంది.
చిన్ని కన్నవా మా కుషమ్మ గోల గోల పెట్టేస్తుందమ్మా.
మా ఖుషిని gopikamma getup చూసారు కదా, ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మా ఖుషి గోల గోల పెట్టేసింది. ఇంక ఎలాగోలా మా ఖుషికి ఫొటోస్ అయితే తీసేసాము. ఫస్ట్ అయితే స్టూడియోకి వెళ్దాం అనుకున్నాం, బట్ ఇంట్లోనే ఫొటోస్ అయితే తీసేసాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel for more videos. నేను మా అమ్మ అయితే gopikammaతో ఫొటోస్ తీసేసుకున్నాము, బట్ మా చెల్లి అండ్ హేమంత్ అయితే మిస్ అయిపోయారు.